హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం మనసంతా నీవే. మనలో ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న ఉంది, నా మనసంతా ఎవరిది? కొంతమందికి అది ఫోన్, కొంతమందికి స్నేహితులు, ఇంకొంతమందికి కెరియర్, కొందరికి మనసు డబ్బుతో నిండిపోతుంది, కొందరికి మనసు సోషల్ మీడియా ఫేమ్తో నిండిపోతుంది, మరి కొందరికి మనసులో భయాలతో నిండిపోతుంది, కొందరికి వాళ్ళు కనిన పిల్లలు. మరి క్రైస్తవులుగా మన మనసంతా ఎవరిది? ఒక ఆదివారమే మనము క్రైస్తవులమా? ఉదయం లేవగానే ఫోన్ చూసే అలవాటు, కానీ రాత్రి పడుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేయడం మర్చిపోవడం. మనసంతా ఫోన్దైతే మరి యేసు ప్రభువుకి స్థలం ఎక్కడా? ఎగ్జామ్ కోసం రాత్రింబగళ్ళు చదువుతాం, కానీ మాస్ కోసం ఒక గంట సమయం ఇవ్వడం కష్టం అనిపిస్తుంది. చాలాసార్లు మనసంతా ఒక్క వ్యక్తి మీద వేసుకుంటాం, అతను లేదా ఆమె లేకుండా బ్రతకలేము అన్నట్టు ఫీల్ అవుతాం. మరి యేసు ప్రభు మీద నీకున్న విశ్వాసం ఏమిటి? బైబిల్లో ఏం చెప్తుందంటే, నీ ఆత్మతోనూ నీ హృదయముతో నీ మనసుతో యేసు ప్రభువుని ప్రేమించుము. అంటే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నీ మనసంతా యేసు ప్రభువుతో నిండిపోవాలి. అంటే మన హృదయంలో స్వార్థపు కోరికలకు స్థానం ఇవ్వకుండా యేసు ప్రభువుకు మొదటి స్థానం ఇవ్వడం. పరీక్షలలో ఒత్తిడి వచ్చినా మనసంతా ఆయన పైన విశ్వాసం ఉంచారు. స్నేహితులతో మోసపోయినా యేసు ఎప్పటికీ మన మోసం చేయడని గుర్తుంచుకోవడం. భవిష్యత్తు అనిశ్చితంగా ఉన్నా ఆయన ప్రణాళికే నాకు శ్రేష్టమని నమ్మడం. అందుకే యేసు ప్రభువు చెప్పేది ఒకటే, ఓ క్రైస్తవా, నీ మనసంతా నాకు ఇవ్వు, నేను నీకు సమాధానం అనగా పీస్ ఇస్తాను. ఇది ఈ లోకంలో నీకు దొరకదు, ఎవరు నీకు ఇవ్వరు. మనసంతా యేసులో ఉన్నప్పుడు మాత్రమే మన హృదయం భద్రంగా ఉంటుంది, మనము సమాధానముగా జీవించగలం. ప్రియమైన యువ మిత్రులారా, మనం ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రభువా, నా మనసంతా నీవే, నా కలలు, నా ప్రణాళికలు, నా భయాలు, నా కుటుంబం అన్నీ నీకే అప్పగిస్తున్నాను. అలా మనసంతా ఆయనదై ఉన్నప్పుడు మన జీవితం నిజమైన ఆనందం, శాంతి, పవిత్రతతో నిండిపోతుంది. మన డెసిషన్స్, మన కలలు, మన సంబంధాలు అన్నీ పవిత్రంగా మారిపోతాయి. ఈరోజు యేసు ప్రభువు మన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాడు, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నీ మనసంతా నాదేనా? ఈ లోకయాత్రలో నీ మనసంతా ఎవరిది? వచ్చే వారం కొత్త అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.